అందరికీ నమస్తే అండి. ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఆయన ఎలాంటి వ్యాఖ్యలు సీతమ్మ వారి గురించి చేశాడు, ఎలాంటి శిక్షని అనుభవిస్తూ ఉన్నాడో సోషల్ మీడియా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఉదాహరణకు మనం చూసుకుంటే ఆయనకి దాదాపుగా ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబర్ చేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ తగ్గడం జరిగింది. ఇదంతా జరిగినా సరే ఆయన మాట్లాడుతున్నటువంటి మాటల విధానంలో ఎలాంటి పశ్చాత్తాపం అనేది కనిపిస్తలేదు. సో దానికి అనుగుణంగా సోషల్ మీడియాలో ఆయన మీద ఇన్ఫ్లుయెన్సర్స్ పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. సో అలాగే దాంట్లో భాగంగా యోజూడ్ అనే ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడింది కాకుండా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఇన్ఫ్లుయెన్సర్ అయినటువంటి అన్వేష్ గారి గురించి ఎవరైనా సరే హిందూ దేవుల్ని ఏదైనా అంటే తొక్కుపెట్టి నారతిస్తానన్న టైప్లో ఆయన మాట్లాడడం జరిగింది. సో ఆయన మాట్లాడిన వెంటనే ఆ వీడియో ఆయన పెట్టడం జరిగింది. సో ఆయన మాట్లాడిన విధానం నచ్చి ఆ వీడియోలో ఉన్నటువంటి క్లిప్స్ ఏవైతే ఉంటాయో అవి కట్ చేసుకొని ఆ వీడియో డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో ఇదంతా ట్రోల్ అయ్యే సమయంలో ఏజూడ్ గారు ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. సో అది ఎందుకంటే అన్వేష్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఏజూడ్ మీ తమ్ముడు ఏం చేశాడు ఒక మహిళ విషయంలో, మీరు ఐఏఎస్ కొడుకులై ఉండి మీరు ఏ విధమైనటువంటి అక్రోశాలు ఇవన్నీ చేశారని చెప్పేసి అన్వేష్ వీడియో పెట్టగానే ఏజూడ్ అనే వ్యక్తి ఆ వెంటనే ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగింది. సో నిన్న సాయంకాలం అనుకుంటా కుటుంబానికి అనుగుణంగా నేను భయపడి ఆ వీడియోని డిలీట్ చేయడం జరిగిందని చెప్పేసి మళ్ళీ ఆ వీడియో ఆ వీడియో కనెక్టెడ్గా మళ్ళీ ఏదైతే పాత వీడియో ఉందో ఆ వీడియో పెట్టి నువ్వు ఒక వీడియో పెడితే నేను రెండు వీడియోలు పెడతానని చెప్పేసి అన్వేష్కి సవాలు విసురుతూ చేయడం జరిగింది. సో నిజంగా ఏజూడ్ అనే వ్యక్తి నిజంగా మరి వాళ్ళ కుటుంబంలో ఏ సమస్యలు లేవకపోతే ముందులోనే మరి ఆ వీడియో అనేది డిలీట్ చేసి ఉండడం అనేది సోషల్ మీడియాలో ఈ రోజున చర్చ నడుస్తూ ఉంది. సో అలాగే అన్వేష్ మరి వాళ్ళ కుటుంబంలో ఏదో జరిగింది, వాళ్ళ తమ్ముడు ఒక మహిళ విషయంలో తప్పుడుగా ప్రవర్తించాడని చెప్పేసి అన్వేష్ గారు ఆ వీడియో పెట్టడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఈరోజు మళ్ళా ఇదే వీడియో పెడుతూ కుటుంబం కోసం వెనక తగ్గాను అని చెప్పేసి వేజూడు గారు మాట్లాడుతూ ఇదంతా కూడా చేయడం జరుగుతోంది. కానీ మొన్న పెట్టినటువంటి వీడియోని అన్వేష్ గారు పెట్టినటువంటి వీడియోని కంపేర్ చేసి చేస్తూ ఇంకొక వీడియో రిలీజ్ చేసుకుంటే ఖచ్చితంగా ఏజూడ్ అనే అతను భయపడి ఉండడని చెప్పేసి ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. కానీ ఇక్కడ వెంటనే మళ్ళీ ఆ వీడియోకి కనెక్టెడ్గానే ఇంకొక రెండు క్లిప్స్ యాడ్ చేసుకొని అదే వీడియో మళ్ళీ ఆయన పెట్టడం జరిగింది. అయితే ఏంటంటే ఇక్కడ అన్వేష్ గారు ఆయనకి ఈరోజు వరకు కూడా ఇంకా అహంకారం అనేది తగ్గలేదు. గరికపాటి గారికి క్షమాపణ చెప్పాలంటే చెప్పట్లేదని చెప్పేసి సోషల్ మీడియాలో అదొక చర్చగా నడుస్తోంది. సో ఏదైనప్పటికీ కూడా అందలం ఎక్కి ఒక వీడియోతో లక్షలు సంపాదిస్తున్నటువంటి అన్వేష్ గారికి కళ్ళు మూసుకుపోయి ఈ విధంగా మహిళల గురించి, దేవుళ్ళ గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.